Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ధరూరు మండలం రేవులపల్లి గ్రామం నుంచి రైతు చిన్న సవరణ గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి సైజు విషయానికి వస్తే యాభై ఎనిమిది సైజులో ఉంటాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి పాల పళ్ళల్లో ఉన్నాయి. ఇంకా ఎనిమిది నెలలు ఉంటే కూడా పళ్ళేసే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. డేట్ ఆఫ్ ప్రాక్టీస్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎలాంటి తప్పులు చేయవు. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు రైతు చిన్న సవరణ గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మరి వీటి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Seven six seven one zero three triple five zero అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు చిన్న సవరణ గారు మీకు అందుబాటులో ఉంటారు. ఏడు ఆరు ఏడు ఒకటి సున్నా మూడు మూడు ఐదులు సున్నా అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రెండు కూడా పాల పళ్ళల్లో ఉన్నాయి. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. రైతులు చూస్తున్నట్టయితే మరి యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. సరే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.